తెలంగాణ ప్రజలందరికీ కూడా సమ్మక్క సారక్క జాతర సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి వనదేవతలు అంటేనే మనందరికీ స్ఫూర్తి. వారి స్ఫూర్తితో తెలంగాణ ఉద్యమంలో కొట్లాడినాం. వనదేవతలైనా ఆదివాసీ రాజులైనా వారు అంత పెద్ద మహోన్నతమైనటువంటి కాకతీయ సామ్రాజ్యం మీద తమ జాతి బిడ్డల కోసం ఉద్యమం చేసి విజయం సాధించినటువంటి అమ్మలు వారు. వారికి తోడుగా పడిగిద్దరాజు గారు, గోవిందరాజు గారు, జంపన్న గారు అందరూ కూడా మరి అంత మహోన్నతమైన కాకతీయ సామ్రాజ్యానికి కేవలం తమ ప్రజల యొక్క ఆత్మగౌరవం కోసం, తమ ప్రజల యొక్క హక్కుల కోసం, తమ జాతిని కాపాడుకోవడం చేసినటువంటి యుద్ధం. అందుకే ఇన్ని ఏండ్లైనా, ఇన్ని వందల ఏండ్లైనా వారిని మనం పూజిస్తా ఉన్నాం. కాబట్టి మేము కూడా తెలంగాణ జాగృతి సభ్యులందరం వచ్చి దర్శించుకోవడం జరిగింది. వారి స్ఫూర్తితోని ఏదైతే నీళ్లు, నిధులు, నియామకాలు తెలంగాణ ప్రజలకు 12 సంవత్సరాల తర్వాత కూడా దక్కలేదో ఆ వాటా కోసం పోరాటం చేస్తాం. ఏదైతే ఆత్మగౌరవం, ఏదైతే సామాజిక న్యాయం మన బిడ్డలకు దక్కలేదో దానికోసం పోరాటం చేస్తాం. అమ్మల్ని ఇదే మొక్కుకున్నాం. ఆ పోరాటం చేయడంలో మాకు ఓపికనివ్వమని, శక్తినివ్వమని, అడుగడుగునా జరిగేటటువంటి కుట్రలను అడ్డుకుని తెలుసుకునేటటువంటి ఒక విజ్ఞతనివ్వమని అమ్మవార్లను కోరుకున్నాం. వారి దయతోని ఖచ్చితంగా తెలంగాణ బిడ్డలకు రక్షణ కవచంగా తెలంగాణ జాగృతి నిలబడుతుంది. Thank you. జై తెలంగాణ.